వీడియోస్ పెడుతున్నానని మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలు అయితే పెట్టాను కదండి. అది ఆ వీడియో బాగా అందరికీ రీచ్ అయిపోయింది. చాలామంది సపోర్ట్ చేశారు నాకు ఆ వీడియో వచ్చేసి. మిగతా వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఒక ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయినా పెళ్లి చూపుల్లో పెళ్ళి క్యాన్సిల్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినందుకు ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళి ఇంకా మా అన్న మాకు దక్కడు, ఇంకా ఎన్ ఎంతగా నాటకాలు ఆడుతున్నారంటే మామూలు నాటకాలు కాదు అస్సలు. మామూలుగా వాళ్ళు ఎంత ఏడుచుకుంటూ ఎంత వీడియోస్ అయితే చేస్తున్నారు. వాళ్ళ అన్న ఇక ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చే మరి జాయిన్ చేయించేది మాత్రం చూపించరు, హాస్పిటల్కి వెళ్ళేది మాత్రం చూపించరు, అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేయించే వీడియో పెట్టరు. వాళ్ళు వచ్చి పోయి వచ్చిన తర్వాత వీడియో అయితే పెడుతున్నారు. ఎందుకు ముందు అది నిజమైతే కదా వీడియోస్ అలా పెట్టడానికి, ఏదో పెడుతున్నారు. జనాలు బాగానే ఆదరిస్తున్నారు వాళ్ళ వీడియోస్కి. చే ఆదరించుకుంటే ఆదరించుకోండి, తప్పేం కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అబద్ధం చెప్పి వీడియోస్ చేయటం అంత అవసరం లేదని నేను అంతకు ముందు వీడియోలు అయితే పెట్టాను. ఇప్పుడు కూడా దానికి సంబంధించిన వీడియో అయితే పెట్టాడు కదా. ఇక కంటిన్యూషన్గా వీడియోస్ అయితే ఏమొస్తున్నాయి, ఏడుపే ఏడుపు, ఒకటే ఏడుపు, ఏడుపు వాళ్ళకి ఏడుపు నిజంగా ఎలా వస్తుంది అసలు? కళ్ళల్లో ఏమన్నా జెండుంబం కానీ ఏమన్నా కళ్ళల్లో వచ్చే ఏమన్నా సినిమాలలో పెట్టుకున్నట్టు వీడియో వీడియోల కోసం ఏమన్నా కళ్ళల్లో పెట్టుకుంటున్నారో ఏమో తెలియదు. ఆయన అయితే కళ్ళు తెరవలేకపోతుండే వీడియోలో, ఊక ఒకటే ఏడుపు. ఆ ఏడుపు నేను చూడలేకపోతున్నా వీడియోస్. ఇంకా ఆ ఏడుపు ఇక కంటిన్యూ చేయకండి, ఇంకేమైనా పెట్టండి బాబు, చూడలేకపోతున్నాం, భరించలేకపోతున్నాం. పొద్దాకలా ఊక ఏడుపు ఏడుపు. మా అన్నయ్య ఇదైపోయిండు, మా అన్న బతకడంట, మా అన్నకి ఫిట్స్ వచ్చినాయి. ఫిట్స్ వచ్చేటప్పుడు ఎవడైనా ఫిట్స్ వస్తే మనిషి ఎలా ఉంటాడు అసలు? నేను నేను ఒకళ్ళనైతే వీడియోలో, వీడియో కాదు బయట నేను చూశాను ఫిట్స్ వచ్చిన వాళ్ళు. అది ఎక్కడ చాలా ఇయర్స్ క్రితం ఒక అమ్మాయి నా పక్కనే ఉంది. ఆ అమ్మాయి పక్కనే ఉంటే ఆ అమ్మాయి ఫిట్స్ వస్తే ఎలా పడిపోయిందంటే కింద అమ్మాయి అసలు, అంటే మేము ఎక్కడికో వెళ్ళాము అప్పుడు చాలా ఇయర్స్ బ్యాక్, చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో అనుకుంటా, తెలిసిన అమ్మాయే.
ఆ అమ్మాయి కింద పడిపోయింది. కింద పడిపోయి అసలు ఇట్లా బాగా ఇట్లా చేతులు కాళ్ళు, అసలు ఆ అమ్మాయికి కింద పడిన విషయం కూడా తెలియదు, ఇట్లా అయిన విషయం కూడా తెలియదు. చాలాసేపటి వరకు ఆ అమ్మాయి స్పృహలోనే లేదు. ఇట్లా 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 కొట్టుకుంటుంది. అమ్మ ఎంత నేను భయంకరంగా అనిపించింది లైవ్లో చూడటం. అదే ఫస్ట్ నాకైతే చాలా భయం వేసింది, అట్లాంటిది ఇట్లా వస్తుంది అని చెప్పి నాకు తెలియదు. అదే ఫస్ట్ టైం నేను లైవ్లో చూడటం. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఫిట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ టైమా, అంతకు ముందు వచ్చిందా, ఇప్పుడే ఫస్ట్ టైమా అంటే ఒక అమ్మాయి వద్దన్నందుకు ఫిట్స్ వచ్చి ఎర్రగడ్డ హాస్పిటల్ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఇంకా ఇంకా ఏంటేంటో చెప్తారు మనకి, వినేవాళ్ళు ఉంటే ఎన్నెన్నో చెప్తారు కదా. అలా అయితే పెడుతున్నాడు. పెడితే పెట్టనీయండి, వీడియోస్ కోసం ఎన్నన్నా చెప్పొచ్చు. అయితే ఇంకా ఆ అమ్మాయి వద్దన్నందుకు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినందుకు ఇక ఆయన అయితే కుర్చీలో నుంచి నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అని అంటాడు. నేను ఉండను రా వెళ్ళిపోతాను రా అని అంటే మేము ఇక ఏడుచుకుంటూ అని ఏడుస్తూ ఉంటుంది. ఇట్లా తలకాయ కింద పెట్టి అని ఏడుస్తూ ఉంటుంది ఆమె. ఏడుచుకుంటూ వచ్చి ఇక కుర్చీకి అయితే కట్టేశారు. కట్టేసి ఇక ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావు అని ఒకటే వీడియో అయితే చేసి పెట్టారు కదా. ఆ ఏడుపులు ఏడుపులు ఒకటే ఏడుపులు ఏడుపులు వీడియో చూడలేక చచ్చిపోతున్నాం బాబు. వీడియోలన్నా మార్చండి, ఇంకా కంటెంట్ ఏదన్నా మార్చండి రా నాయన, చూడలేకపోతున్నాం. ఇక ఓ ఇప్పుడు ఒక దాదాపు ఎన్ని వీడియోస్ పెట్టారంటే ఇక మా అన్నయ్య మాకు లేడు, మా అన్నయ్య చచ్చిపోయినట్టే పెడుతున్నారు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క కంటెంట్తో వీడియోస్ అయితే పెడుతున్నారు. చూడలేక చచ్చిపోతున్నాం జనాలు. ఇంకేమన్నా మా వీడియోస్ పెడితే బాగుంటుంది, వీడియోస్ అయితే మార్చండి. ఇక క్యారెక్టర్ని చచ్చిపోయినట్టుగా ఏమన్నా సృష్టిస్తే సృష్టించేస్తారేమో అనిపిస్తుంది లాస్ట్కి ఫైనల్గా. వాళ్ళ అన్ననైతే బాగా ఆయన ఇక కుర్చీలో కట్టేసినట్టు. ఇక ఈరోజైతే ఏం పెట్టారు వీడియోలో, ఇక మా అన్న హాస్పిటల్లో జాయిన్ చేయించిన ఉండ ఇంటికి అక్కడ సరిగా లేడని ఇక్కడ తీసుకొచ్చినాం, ఇక్కడ ఉన్నా కానీ సరిగా ఉండట్లేదు అని చెప్పి మళ్ళీ మా హాస్పిటల్లో జాయిన్ చేయించిన మా అన్నయ్య కొన్ని రోజుల్లో వస్తాడని అయితే వీడియో అయితే పెట్టాడు. చూద్దాం మళ్ళీ ఏం జరిగిద్దో, మళ్ళీ ఏం గేమ్ ఆడతాడో మనోడు చూడాలి. ఇంతకు వాళ్ళ ఏడుపులకి పెడబొబ్బులకి చూడలేకపోతున్నాం. ఆ పిల్లగాళ్ళు వేసుకొని ఆ పిల్లగాళ్ళకి అన్నం పెడుతున్నారో లేదో తెలవట్లేదు మరి. ఆ పిల్లగాళ్ళకి పాపం ఫుడ్ అయితే మంచిగా పెట్టండి అమ్మ, మీ వీడియోల కోసం ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి, ఫుడ్ మంచిగా పెట్టండి వాళ్ళకి. వాళ్ళు కూడా మీ మీ వీడియోస్ చూసి ఆ పిల్లగాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు వాళ్ళు కూడా నేర్చుకుంటారు రేపటి రోజున. మీ వీడియోస్ కోసం పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి దయచేసి. వాళ్ళని ఎటన్నా ఎటన్నా పంపించండి. లేకపోతే మీ రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఇచ్చేసి మీ వీడియోలు కంటిన్యూ చేయండి, పర్వాలేదు. కానీ ఆ పిల్లలకి మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది ఖచ్చితంగా. మీరు వీడియోస్ ఎట్లన్నా చేసుకోండి, అది మీ ఇష్టం. కానీ పిల్లలకి ఇబ్బంది పెట్టకండి. వాళ్ళ ఫుడ్ మంచిగా పెట్టండి. వాళ్ళ ఫుడ్ పెట్టేసి వాళ్ళని అటు పక్కకు ఎవరో అన్నా ఉంటారు కదా పక్కన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు. అయినా మీరు ఇల్లు మారారు కదా, ఇంకా మీ రిలేటివ్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, అయినా మీ వదిన ఉంది కదా, మీ వదినకి ఇచ్చేసి మీ వీడియోలు అయితే కంటిన్యూ చేయండి. కాకపోతే ఈ వీడియోసే కాకుండా వేరే వీడియోస్ పెట్టండి, ఓకేనా? మా వీడియోలు కనుక నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.